ఇదే సత్రమా సంజాసుండి మఠమా? సంసారం చేసుకుని కొంపే ఇంకా నాలుగు పక్కల తెల్లారలేదు, ఏమిటి కొలుపు?
స్వామికి మేలుకలు పాడుతున్నాను.
ఆహా, వీరణాలు వాయించి వీరంగం కూడా వెళ్ళిపోయావు, సిగ్గుమాలిందానా. అందుకే వంగసం చూసి గొడ్డుని, వంశం చూసి బిడ్డని తెచ్చుకోమన్నారు. నీ తండ్రి మాయ మాటలు నమ్మి మోసపోయావు. మా పరువు మట్టి కలపడానికి మా ఇంటి దాపరించావుటే.
అబ్బబ్బబ్బబ్బబ్బా, ప్రొద్దు ప్రొద్దుటే ఏమిటమ్మా ఈ రద్దీ రాద్ధాంతమను?
ఏమిటి రద్దీ రాద్ధాంతమా? అయితే నే గద్దర్దాన్ని, నీ పెళ్ళం ఏమి ఎరగని యాబ్రాసినా? ఆహా, ఇదంతా నీ అలుసు చూసుకునే చేస్తోందన్నమాట.
అంత చేరా నేరం ఇప్పుడు అదేం చేసిందమ్మా?
అబే అదేం చేసిందిరా? నేరాలన్నీ నావే. నిన్ను కనడం నేరం, నిన్ను పెంచడం నేరం, నీకు పెళ్లి చేయడం నేరం, ఈ నేరాలన్నీ నావేరా.
ఏమిటమ్మా ఈ మాటలు? నిన్నే దైవంగా భావించే నా మీద ఎందుకమ్మా ఈ అపోహపడతావు?
అది కాదురా మిస్సు, మా కాలంలో మరో మొగాడు మా ముఖము మా గొంతు కని విని ఎరుగునా కోడల్ని తీర్చిదిద్దలేని దద్దమ్మా అని నన్ను నలుగురు లేవుడీలు కొట్టరు. అయినా సంసారం చేసుకుని పిల్లకి పూజలు పునస్కారాలు ఏమిట్రా? తనతో పాటు మన కూడా సన్నాసులు కలపడానికేనా?
అదంతా నీ అద్భుత కల్పనమ్మా. అలాంటిదే అయితే అది పెళ్ళెందుకు చేసుకుంటుంది, మన ఇంటికి ఎందుకు వస్తుంది? అయినా దానికి మన మీద పగే ఉంటుందమ్మా.
ఒరే విసిగా, ఆరు నదుపులో పెట్టుకోవాలని వాజమ్మ అయితే చేతి గాజులు తొడిగించుకుని చీపురు చేత పట్టుకుని ఇంటి చాకరీ చేసుకో. నేను ఈ కొంపలో ఒక క్షణం ఉండను.
అమ్మా
అత్తయ్య, ఆ మాట అనకండి అత్తయ్య, వారినేమీ అనకండి. కండి, నాది తప్పైతే నన్ను క్షమించండి. ఇక నుంచి ఇంటి పనులన్నీ నేనే చేస్తాను.
చూసావా చూసావమ్మా, ఇకనే అత్త కూడా లేకపోయిపోయారు. నేను పొలం వెళ్ళొస్తాను, పొలం వెళ్ళొస్తానమ్మా,
మంచిదైనా క్షేమంగా వెళ్ళి లాభంగా రా.
వస్తాను.
ఇదిగో సక్కు, నేను ముక్కు సుట్టుగా పోయే మనిషిని, చివరి మాటగా చెబుతున్నాను. ఈ పూజలు గీజలు మా ఇంట్లో వీల్లేదు. విగ్రహారాధన మా కుటుంబానికి అచ్చిరాలేదు. మా మామగారు ఇలాగే పూజలు పునస్కారాలు చేసి చేసి సన్నాసుల్లో కలిశారు. ఇక మీ మామగారు మా ఆయన గారేనే ఇలాగే భక్తి పిచ్చిలో పడి ఎక్కడికి వెళ్ళారో ఏమయ్యారో ఈనాటి వరకు అదా పదా లేదు. అందుకే ఆ దేవుడికి మా ఆవరణకి చాలా దూరం. ఈ పూజలు గీజలు మా ఇంట్లో పనికిరావు. ఇక నుంచి ఈ ఇల్లే నీకు వైకుంఠం, ఈ ఇంటి చాకరీ నీకు తపస్సు. ఇదిగో సరిగ్గా విను, పాలు వెతకడం, ఇల్లు ఓడచడం, అంటు తోమడం, వంట చేయడం, మాకు పెట్టడం, ఈ పనులన్నీ నువ్వే చెయ్యాలి. వీటిల్లో ఏమాత్రం అటు ఇటు అయిందన్నప్పటికీ నాకు ఒళ్ళు మండిపోతుంది. జాగ్రత్త. ఓసిని పరధ్యానం అధ్యానంగాను చేతిలో ఏదన్నా పిల్లి తినిపోతుంటే కళ్ళ చూస్తున్నారా? తీసినంత వరకు చాలు కానీ అన్నా ఈ పాలు తీసుకెళ్ళి భద్రంగా ఉతికి పెట్టు.
బెల్లంతా పిల్లి పాలు చేసావు, తాను ఎలా పాలు చేస్తున్నావా?
చిన్ని కృష్ణుడు చేయి జాస్తే పోసేనత్తయ్య.
చిల్లి కృష్ణా పని కట్టుకొచ్చింది పాడు పోయమన్నాడా? ఏడే ఏడి ఎక్కడ కనపడ్డే? ఏడే గా ఇలాంటి పిచ్చి వేషాలు నా దగ్గర సాగవు. కొత్త కోడలకు దాన్ని మెత్తగా ఊరుకుంటున్నాను. నాకంటే కోపం తెప్పించావా అన్నంతలా చెడిపోతావు. వాళ్ళు పని పనిచేసుకో. ఏమే ఇంకా నిలబడే ఉన్నావే? ముందా బాబుని వీధిలో బాగా వస్తావా లేదా?
అత్తయ్య, భగవద్ అపచారం చేయకండి, నన్ను నా దైవాన్ని వేరు చేయకండి.
సరే సరే, రామేశ్వరం పోయినా శనీశ్వరం తప్పలేదని ఇక్కడ ఇదే వరుస. అయినా ఎద్దులడి గంతలు కడతావా? లాగి అవతల పారేస్తే పోలా?
అమ్మమ్మమ్మ, ఆ బొమ్మను ముట్టుకోక తల్లి, అది చేతబడి బొమ్మే.
ఆ నువ్వు పాతకాలం మనిషి, చేతబడి లేదు సింగనాదం లేదు. నెత్తున ఒక మేకొట్టి బావిలో పడేస్తే పీడ విరగడైపోతుంది.
వదినా,
మట్టి బొమ్మకు మహిమట మహిమ.
ఏమిటమ్మా ఎందుకు ఎలా వేసుకుంటున్నావు చెప్పమ్మా. అమ్మా
దా దా
ఒక్కసారి సరిగ్గా కూర్చోమ్మా, ఇదిగో ఒక్క నిమిషం ఇస్తాను, సరిగ్గా కూర్చో. బావిలో ఒక్క చుక్క నీళ్ళు లేవే, ఆ బొమ్మ తోలు పోవద్దంటే విన్నావా? పదమ్మా లోపల పద, ఒంటట్లు మచ్చులు తాగుతాను.
అమ్మా అమ్మా, బావిలోనే అనుకుంటే పాత్రలో కూడా నీళ్ళు ఇంకిపోయాయే.
పోనీ పోనీ, ఏరు కూడా ఎండిపోతుందా? నేను వెళ్ళి తీసుకొస్తాను.
వచ్చేస్తాను, ఒక్క క్షణంలో వచ్చేస్తాను.
గుర్రం వల్లే కుక్కను పెంచి రెడ్డి తానే మురిగాడని ఎద్దు లాంటి కోళ్ళు ఇంట్లో ఉండగా ఏటికి నువ్వే పోవాలా?
అవును, నేనెందుకు పోవాలి? అమ్మా మహాతల్లి, నీ పుణ్యం అని ఒక్క చుక్క నీళ్లు లేకుండా చేసావు. మమ్మల్ని ఇలా గొంతెట్టి చావమంటావా, వెళ్ళి నీళ్లు తెస్తావా?
తీసుకొస్తాను అత్తయ్య, కానీ నా స్వామి
అమ్మా, ఇంకా దాని జోలికి పోతామా తల్లి? అమ్మో అమ్మో,
పోవటమా? పీఠం కట్టించి ప్రతిష్ఠ చేస్తాం గాని తల్లి నువ్వు ముందు వెళ్ళిరా. అమ్మా అమ్మా, దా దా, నాలుగు ఎండిపోతుంది.
కాసేపు ఓర్చుకోమ్మా.
అబ్బా
ఏమిటి అవసరం నువ్వు నువ్వు త్వరగా పోయిరా.
అయ్యో, అప్పుడు అనగా పోయింది, అయిపో అనువాలేదు. అబ్బా గొంతు ఎండిపోతా ఉంది అమ్మా.
కాస్త ఓర్చుకో అమ్మా, ఓర్చుకో. ఎవరు సుబ్బక్క? సుబ్బక్క, ఓ సుబ్బక్క, ఓ సుబ్బక్క, నిన్నే. ఏమిటా పిలుస్తుంటే పలకమంటే పిల్లకి నోరు ఎండిపోతాను కదా, మంచి గడ్డ ఏటా పరుగు? కాస్త నీళ్లు పోయివే. వచ్చి నీ మొఖం మంట, గుమ్మడికాయ దొంగ భుజాలు అనుకున్నట్టు బింది కాచేసిందిగా పారిపోతా ఉంటే దొంగ పీనుగా.
చాలండి, ఈ బిందె నాది.
నాదంటే పళ్ళు రాలగొట్టాను చూడు. ఏమిటది భాగీరథమ్మత్త? ఆ ఏముంది, ఉందిగా మా కోడలు పరచాన పెద్దమ్మ, దాని కన్ను కప్పి బింది కాజేసుకొచ్చింది. పట్టుకుంటే పైగా తనదంటోంది. మళ్ళీ అంటున్నా, అట్లా బింది నాదే. అవునే, నీలాంటి దొంగ మంటల చేతుల్లో పడి మారి పక్కన సామాన్లు అన్నింటి మీద చెక్కించానే. జంభా చూడవ సొరమా, జంభా దంజాల భాగీరథమ్మ. ఆహా, అయినా సుబ్బమ్మ నీకు ఇదే పాడు బుద్ధే, మర్యాదగా వారి బిందె వారికి ఇచ్చేసే.
అమ్మా అమ్మా,
ఏమిటి ఊడు రాదు? వదలే. ఇదేమిటే ఎంత లాగినా ఊడు రావడం లేదు.
ఎలా రాదు నేను చూస్తాను. ఏమిటి అమ్మా, సగరమే కాపురం చేయించుకుందేమో.
కాపడలేదు, నీ మొక్కలేదు, లాగలే.
ఏమిటమ్మా ఈ రభస?
రభస కాదురా, బిందె ఎత్తు పండు పట్టుకున్నాను.
పాపం ఏదో పొరపాటు జరిగి ఉంటుంది, తీసుకుని పంపించేస్తే పోతుందిగా. ఇచ్చేయమ్మా.
ఊడు రాందే. లాభం లేదురా. అమ్మాయి గంగి, నువ్వు లోపలికి వెళ్ళి కత్తి తీసుకురా, కోసేసి తీసేసుకుంటా.
ఏమ్మా
అమ్మో చచ్చిపోతుందమ్మా.
అమ్మా చచ్చిపోతానమ్మా, ఎరక్కుపోయి చేశాను. బుద్ధొచ్చిందమ్మా, బుద్ధొచ్చింది.
వీల్లేదు, నీకు తగిన ప్రాయశ్చిత్తం చేయాల్సిందే.
పశ్చాత్తాపమే మనిషికి ప్రాయశ్చిత్తం. పాపం వదిలేయండి అత్తయ్య.
ఆహా, నువ్వు తీసుకుని వదిలే. రక్షించావు తల్లి. ఏమిటి విడ్డూరం, ఇంతమంది పనుగులు అడినా రాలేదు, అది ముట్టుకుంటే ఇట్టే ఊడొచ్చేసింది.
అంత దయ్యఫలమే.
నీ మొహం బలం అమ్మా. చేతిలో పద్మరేఖలు ఉన్నాయే.